టూ వీలర్ కొనుగోలు అనేది చాలా మందికి ఒక ఎమోషన్. ఎంతో ఇష్టపడి నచ్చిన బైక్ని ఇంటికి తీసుకెళ్తాం. ఆ తర్వాత దాని భద్రతకు బీమా కొనుగోలు విషయంలో మాత్రం కన్ఫ్యూజన్లో పడతాం. అనేక రకాల బీమాలు మార్కెట్లో అందుబాటులో ఉండటంతో ఏది కరెక్టో అర్థం కాదు. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా? ప్రస్తుతం మార్కెట్లో రెండు రకాల బీమాలు అందుబాటులో ఉన్నాయి. మొదటిది థర్డ్ పార్టీ బీమా, రెండోది సమగ్ర బీమా. అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాహనం, దాన్ని నడిపే వ్యక్తి కాకుండా ఇతరులకు ఏదైనా నష్టం వాటిల్లినప్పుడు పరిహారం ఇచ్చేదే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. శారీరక గాయాలు, మరణం, ఆస్తి నష్టం వంటివి దీనిలో కవర్ అవుతాయి. సొంత వాహనానికి జరిగే నష్టం మాత్రం దీంట్లోకి రాదు. చట్ట ప్రకారం అందరూ ఈ బీమాని తీసుకోవడం తప్పనిసరి. విస్తృత బీమా ప్రయోజనాలు కల్పించేది సమగ్ర ద్విచక్ర వాహన బీమా. ప్రమాదం, దొంగతనం, వరదలు, అగ్ని ప్రమాదం, ప్రకృతి వైపరీత్యాలు, థర్డ్ పార్టీకి వాటిల్లిన నష్టాల్ని ఇది భర్తీ చేస్తుంది. బడ్జెట్, వినియోగం, బైక్ విలువ వంటి అంశాల ఆధారంగా కవరేజ్ని అంచనా వేయాలి. థర్డ్ పార్టీ చేయించినప్పటికీ సమగ్ర బీమా ఉండటమే అదనపు రక్షణ. వాహనం కోల్పోయినా లేదా దొంగతనానికి గురైనా అత్యధికంగా చెల్లించే పరిహారాన్ని ఇన్ష్యూర్డ్ డిక్లేర్డ్ వాల్యూ అంటారు. మార్కెట్లో వాహన ప్రస్తుత ధరను ఇది చెప్తుంది. ప్రామాణిక పాలసీకి మరికొన్ని అదనపు భద్రతలను జోడించుకోవడం మంచిదే. Zero depreciation, road side assistance, engine protection, personal ప్రమాదం వంటి ఆప్షన్స్ ఎంచుకుంటే అదనపు భద్రత తోడైనట్లే. వీటితో ప్రీమియం పెరిగినా అత్యవసర సమయంలో విలువైన ప్రయోజనాలు అందుతాయి. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అధికంగా ఉన్న బీమా సంస్థలను ఎంచుకుంటే పాలసీ క్లెయిమ్ సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. పాలసీ నాణ్యతను అంచనా వేయడానికి సిఎస్ఆర్ నిష్పత్తి ఒక ప్రమాణం. ప్రమాదాలు జరిగినప్పుడు మరమ్మతులు చేయడానికి నగదు రహిత గ్యారేజ్ నెట్వర్క్ సదుపాయాల్ని అందిస్తున్నాయో లేదో ముందే చూసుకోవాలి. ఖర్చు తగ్గించుకోవడానికి బీమా కవరేజ్ ప్రయోజనాలు, ప్రీమియం తగ్గింపులు ఇలా అన్ని విషయాలు తెలుసుకుని మీ అవసరాలకు అనుగుణంగా అత్యంత తక్కువ ధర ఉన్న పాలసీని ఎంచుకోండి. అందుకోసం ఆన్లైన్లో వివిధ సంస్థలు అందిస్తున్న వాటి వివరాలను సరిపోల్చుకోవటం ఉత్తమం. బీమా తీసుకున్న తర్వాత ఏడాదిలో ఒకసారి కూడా దాన్ని వినియోగించుకోకపోతే నో క్లెయిమ్ బోనస్ పొందొచ్చు. దీంతో తర్వాతి ఏడాది ప్రీమియంలో రాయితీ లభిస్తుంది. గడువులోగా ప్రీమియం చెల్లించి బీమా పాలసీని పునరుద్ధరించుకోవాలి. లేదంటే పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. పైగా నో క్లెయిమ్ బోనస్ని కూడా పొందలేరు.